మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నాతో పాటు మా పాప కూడా ఇక్కడే పడుకుంటుంది. చాలా దారుణం, పడుకోలేకపోతున్నాం కూడా. బయట వాతావరణము చాలా ఇబ్బందికరంగా ఉంది. వాళ్ళ ఫ్యామిలీ పలాస నుండి వచ్చేసి ఎంటర్ అయిపోయి నానా స్టేట్మెంట్లు ఇచ్చుకొని వాళ్ళ అమ్మ కానీ వాళ్ళ బ్రదర్స్ కానీ నానా న్యూసెన్స్ చేస్తున్నారు. చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాము. భగవంతుడు ఉన్నాడు. వాళ్ళు మా వల్ల ఈరోజు ఒక పొజిషన్లో ఉండి నా కుటుంబానికి నా పిల్లలకే వాళ్ళు మోసం చేసే పరిస్థితి ఈరోజు కనిపిస్తుంది. దానికి దేని పని దానికి కాలమే నిర్ణయిస్తుంది. కొద్దిగా మేము పేషెన్సీ పట్టాలి కాబట్టి మేము ఓపికగా వెయిట్ చేస్తున్నాం. శ్రీను గారు కూడా ఇష్టానుసారంగా స్టేట్మెంట్లు ఇచ్చుకొని వెళ్ళిపోతున్నారు. ఆయనకి ఎప్పుడూ అలవాటే. వాళ్ళ అమ్మగారికి అతనికి కానీ మంచి చెడు పద్ధతి పాడు. వాళ్ళ అమ్మగారు అంటారు ఐదు కోట్లు ఇచ్చేసారు, నాలుగు కోట్లు. వాళ్ళ మొఖాలు ఎప్పుడైనా కోట్లు చూసుకునే మొఖాలేనా? అలాంటి వాళ్ళు అలాంటి మాట్లాడతారు. నిజంగా ఆ కోటీశ్వరులు, డబ్బులు ఇచ్చిన వాళ్ళు, డబ్బులు ఉన్నోళ్ళు అట్లా మాట్లాడరు. ఎవరికైనా కోట్ల రూపాయలు ఉండి ఎవరికైనా ఇచ్చి ఉంటే నిజంగా వాళ్ళ ఈవిడ ఆవిడ మాట్లాడింది కదా, ఐదు కోట్లు ఇచ్చారు, నాలుగు కోట్లు, వాళ్ళ ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్, వాళ్ళకు ఉండే పరిస్థితులు అవన్నీ తీయమని చెప్పండి. వాళ్ళకుండే సమస్యలు, వాళ్ళకుండే అప్పులు, వాళ్ళ పరిస్థితులు తీస్తే వాళ్ళు ఎవరెవరికి ఏం కోట్లు ఇచ్చారో కూడా తెలుస్తుంది. వాళ్ళ పరిస్థితులే దారుణమైన పరి పరిస్థితులు. వాళ్ళు మాకు కోట్లు ఇచ్చారని చెప్పడం, ఈ ఇల్లు కట్టారని చెప్పడం, ఏంటిది, ఎటు దారి తీస్తుంది అంటే వీళ్ళందరూ కూడా మా ఫైనాన్స్ని టార్గెట్ చేస్తూ శ్రీను గారికి డబ్బులేవో సంపాదించుకుంటున్నారని ఒక వాయిస్ అనేది, వీళ్ళు పోర్టు వల్ల ఏవో ఫైనాన్స్ వచ్చిందని ఒక వాయిస్ ఉండడం బట్టి వాళ్ళ కుటుంబ సభ్యులు దూరిపోయి, లేకపోతే బయట వ్యక్తులు దూరిపోయి ఏవేవో ఒక సం ఆశించుకొని ఇట్లాంటి మాటలు ఆడుతున్నారనేది నాకు అనిపిస్తుంది. వాళ్ళ సంగతులు తెలియవమ్మా. వాళ్ళ విషయాల కోసం నేను ఎక్కువగా మాట్లాడదలుచుకోలేదు. ఎందుకు అనంటే నాకు చాలా ఛానల్స్ ఆవిడకేదో లైవ్లో పెడతాము, మీరు ఆవిడ, ఆవిడకి మాకేం సంబంధం, ఆవిడతో నేనేం మాట్లాడతాను. ఏ ఒక క్షణం అంటది నాకు నా మీద అసత్య ప్రచారాలు చేస్తున్నారు, నాకు డిఫేమ్ చేస్తున్నారు, నన్ను నా క్యారెక్టర్ని ఇచ్చేస్తున్నారు, నా పిల్లల మీద కూడా తప్పుడు మాట్లాడుతున్నారు అని. మరి మాట్లాడరమ్మా, తప్పుడు మాట్లాడరా? నువ్వు ఒక పెళ్ళైన స్త్రీవి, నీకు ఒక ముగ్గురు పిల్లలు ఉండి, నీకు ఒక హస్బెండ్ ఉండి, నువ్వు ఇతరులలో ఫ్రెండ్స్ అనుకొని పడుకొని ఇతర వ్యక్తులతోని ఫ్యామిలీస్ ఆహ్, మ్యారీడ్ అయిపోయిన వ్యక్తులతోని ఒక యాభై, అరవై సంవత్సరాలు ఉండే వ్యక్తితోని టూర్‌లెళ్ళిపోయి అలాగ ఎవరైనా ఎళ్తారా హిందూ సాంప్రదాయంలో? వేరే జెంట్‌తోని ఎవరైనా నీకు ముగ్గురు పిల్లలుండి నీ హస్బెండ్‌కి వదిలేసి నువ్వు వేరే జెంట్‌తోని టూర్‌లెళ్ళిపోయి ఒకే రూమ్స్‌లోని పడుకుంటే అది ఫ్రెండ్ అంటారా? అడల్టరీ లీగల్ అనుకోని, చట్టాల కోసం మాట్లాడుకొని, ఒక సాంప్రదాయమైన వ్యక్తి చేసి అలాంటి వ్యక్తి కోసము మేము అసత్య ప్రచారాలు చేస్తున్నామా? కళ్ళతో చూసినవి వాస్తవాలు ఆవిడ చేస్తున్న బిహేవియర్స్‌ని మాట్లాడుతున్నాం. నిజంగా ఆళ్ళ కుటుంబ సభ్యులు ఎవరైనా ఉంటే ఆళ్ళ అత్తవారి సైడ్ నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను. వాస్తవాలు ఆవిడకి ఇప్పటికైనా ఆవిడ క్యారెక్టర్ కోసం మీరు బయటకొచ్చి మాట్లాడండమ్మా. దయచేసి. మీకు నేను సపోర్ట్‌గా ఉంటాను. ఆ! ప- మీ ఎవరి పేర్లు నేను బయటికి చెప్పను. ఎందుకంటే వాళ్ళ తాలూకా వాళ్ళే చెప్తారు. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్సే. ఏంటి అనంటే ఈవిడ మా ఇంటికొచ్చి ఎందుకనంటే దివ్వల గవరయ్య గారు ఒక గౌరవమైన లాయర్ టెక్కల్లో. మా దురదృష్టం ఇలాంటి వ్యక్తి మా ఇంటికొచ్చి మా పరువు తీసిందమ్మా అని వాళ్ళ కుటుంబ సభ్యులే నాతో మాట్లాడిన సందర్భం. నిన్నే కూడా ఆవిడ మీడియాలో చెప్తుంది. వాళ్ళు పడరు మాకు, వాళ్ళ బావగారు పడరు. వాళ్ళు ఎందుకు పడరు? ఇదే ఇలాంటి ఇల్లీగల్ క్యారెక్టర్స్ ఉన్నాయి కాబట్టే వాళ్ళ ఫ్యామిలీ మా పరువు తీసింది. ఇలాగ ఎవరితో పడితే ఆవిడ ఇలాంటి ఇల్లీగల్ రిలేషన్‌షిప్స్ మెయింటైన్ చేస్తుందని వాళ్ళు యాక్సెప్ట్ చేయలేదు కాబట్టి ఈ సిట్యుయేషన్స్ అల్ మేము కూడా ఈరోజు ఆ విషయంలోనే విభేదించాము. ఆవిడెవరు మా ఇళ్ళల్లో డాన్సులు చేయడానికి? మా ఇళ్ళల్లో డాన్సులు చేస్తే మేమెలా ఊరుకుంటాం? మా ఇళ్ళల్లో వీడియోస్ పెట్టుకొని, తను ఫోటోస్ పెట్టుకొని వాట్సాప్‌లంట అన్నిటిల్లంట స్క్రోల్ చేసుకొని ఆవిడేదో ఉరి పోసుకొని చచ్చిపోతే శ్రీను గారు ఇంట్లో పెట్టుకున్నారనుకోని శ్రీను గారు అదే మాట్లాడుతున్నారు. ఆవిడ అదే మాట్లాడుతుంది. ఏమైనా బుద్ధి బుర్ర ఆవిడకంటే ఆహ్, ఒక అవగాహన లేదో, లేకపోతే ఆవిడ ఒక బ్యాక్‌గ్రౌండ్ లేదో, ఆవిడ పరిస్థితి ఏంటో మరి మనకి ఎక్కువగా తెలీదు గానీ, నేను ఎందుకంటే ఎక్కువగా తెలిసినప్పటికి కూడా ఆవిడ కోసం నాకు ఎక్కువగా మాట్లాడవలసిన అవసరం లేదు. ఆవిడకి మాకు ఎలాంటి సంబంధాలు లేవు. కాబట్టి నేను శ్రీను గారికి అడుగుతున్నాను. జగనన్నకు మోసం చేయడం ఏంటండి? నీకు ఒక ఎమ్మెల్సీ పదవి ఇచ్చారు. నువ్వు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్‌లో ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేసావు. నైన్టీన్‌లో జగనన్న గౌరవంగా నీకు ఒక ఎంపీ పదవి ఇచ్చారు పోటీ చేయమని. నువ్వేంటండి ప్రజలకి ఒక ఆదర్శంగా ఉండాలి కానీ ఇదేంటండి చీప్‌గా, ఇంత నీచాతి నీచంగా, వరస్ట్‌గా ఎవరైనా ఇట్లా పొలిటీషియన్స్ ఎవరైనా ఉన్నారా? నూట డెబ్బై ఐదు వైసీ వైఎస్ఆర్‌సిపి ఎవరు ఇట్లాంటి బిహేవియర్ నాకు కనిపించలేదే. ఎవరికి భార్యలు వచ్చేలా రోడ్లు ఎక్కారు చెప్పండి? ఎవరు భార్యలు వచ్చారు? ఏ భార్య వచ్చింది భర్త కోసం? ఎమ్మెల్యేస్, మినిస్టర్స్ ఇష్యూలో ఎవరైనా వచ్చారా? వన్ సెవెంటీ ఫైవ్ ఎమ్మెల్యేస్‌లో ఏవో ఉంటాయి రూమర్స్. అల్లాలిలుగా ఇల్లిల్లుగా మీడియాలో రావచ్చు. ఫ్యామిలీ మెంబర్స్ కూతుర్లు ఎవరు వచ్చండి హస్బెండ్ మీద ఇలా మాట్లాడారు?
పోలీసులున్నారు, వ్యవస్థ ఉంది, చట్టం ఉంది. వాళ్ళు ఏం చేసుకోవాలో ఆవిడ చేసుకుంటారు. మాకు సంబంధం లేదు. ఆవిడెలా మా ఇంటికి వస్తుంది? ఆవిడకి వచ్చే రైట్ ఏంటి? ఆ క్షణమే చెప్తుంది మాకు ఆయనకి ఏం సంబంధాలు లేవు, పెళ్లి చేసుకోలేదు, ఇలాగో నా నాకు నాకు ఒక హస్బెండ్ ఉన్నారు, నాకు ఒక పిల్లలు ఉన్నారు, డిఫేమ్ అయిపో ఆవిడ ఎలాగొస్తుంది మా ఇంటికి? డిఫేమ్ అవ్వదండి ఇలాంటి పనులు చేస్తే. ఇంకొకరి ఇళ్ళకి వచ్చి ఇంకొకరి కుటుంబాల్లో దూరితే ఎవరైనా ఊరుకుంటారా? మళ్ళీ ఎదుటి వాళ్ళు డిఫేమ్ చేస్తారని పిచ్చి మాట్లాడుతుంది అంటే ఆవిడ మెంటల్ కండిషన్ బాగాలేదా, ఆవిడ క్యారెక్టర్ బాగాలేదా ఏంటనేది ఆవిడ ఫస్ట్ ఆఫ్ ఆల్ గమనించుకోవాలి. గారితో ఒకే రూమ్లోనే, ఒకే బెడ్ మీద, ఒకే దీని మీద ఎవరైనా అలాగ ఉంటారండి? డ్యాన్స్లు వేసుకొని, ఇవి చేసుకొని, వీడియోలు పెట్టుకొని, బిహేవ్ చేసుకొని మేము అసత్య ప్రచారాలు చేస్తున్నామా? నువ్వు ఒక క్యారెక్టర్ ఉన్న అమ్మాయివా? ఎంత చెత్త పనులు నువ్వు చేసుకొని ఎవ మమ్మల్ని రిటర్న్ నువ్వు మాట్లాడితే మాకు అలాగే ఏది పడుతుంది మాట్లాడడం మాకు రాదండి. వాస్తవంగా ఏది ఉంటే అదే మేము మాట్లాడతాం. అలాంటి వ్యక్తుల కోసం అసలుకి నేను మాట్లాడను. దమ్ముందా నీ హస్బెండ్ పట్టుకొని రా, నేను ఎలాగ మా ఇంట్లో ఉన్నానో మా భార్య మీద ఆవిడ అసత్య ప్రచారాలు చేస్తుందని నువ్వు కుటుంబ సభ్యులను పట్టుకొని రా, నీ అమ్మని నాన్నని మీ వాళ్ళని అందరినీ పట్టుకొని రా, మేము మాట్లాడతాం అప్పుడు. నీ అమ్మని రమ్మను, మీ నాన్నని రమ్మను, నీ అత్తవారిని రమ్మను, అందరినీ రమ్మను, నిజా నిజాలు తేలుతాయి. మేమేం అసత్య ప్రచారాలు చేయడం లేదు. మా ఇంటి దగ్గర నువ్వేం ధర్నా చేస్తావు? నీకుండే రైట్ ఏంటి? నీకుండే హక్కు ఏంటి మా ఇంటి దగ్గర వచ్చి ధర్నా చేయండి? దాన్ని బట్టే కదా ఆవిడ క్యారెక్టర్ అలాంటిది. సిగ్గు లజ్జ ఏమైనా ఉందా ఇంకొకరి ఇంటి దగ్గర వచ్చి ప్రచారాలు చేయడానికి? నువ్వే వీడియోలు పెట్టుకున్నావు, నీ పరువు నువ్వే తీసుకున్నావు, మేమేంటి తీసేది? మా ఇళ్ళ వీడియోస్ నువ్వే పెట్టుకున్నావు, ఏమంటే ఆడ అడల్టరీ లీగల్ నువ్వే అంటున్నావు. ఏదో సుప్రీంకోర్టు ఒక జీవో ఇష్యూ చేసింది ఆడ అడల్టరీ లీగల్ అనుకున్నా ఏదో అనుకొని నువ్వు దాన్ని పట్టుకొని నువ్వే యూజ్ చేసుకొని నువ్వే మాట్లాడుకుంటావు. మేమేం అసత్య ప్రచారాలు చేసామండి? చెప్పమనండి, తన కుటుంబ సభ్యుల్ని తెమ్మనండి. మేము అసత్య ప్రచారాలు చేసామా, అబద్ధాలు ఆడామని? మేము శ్రీను గారు వాళ్ళ అమ్మ అన్నదమ్ములు మాట్లాడితే మేము రియాక్ట్ అవుతున్నాం కదా, మేము వాస్తవాలు మాట్లాడుతాం. శ్రీను గారు వాళ్ళ అమ్మ అన్నదమ్ములు కూడా ఫేస్ టు ఫేస్ వచ్చి కూర్చోమనండి. నా చుట్టాలు, నా బంధువులు, నా రిలేషన్, నా చుట్టాలు వాళ్ళ చుట్టాలు ఒకటే. వాళ్ళ ఎదురుగా శ్రీను గారు వాళ్ళ అమ్మ పరిస్థితి, శ్రీను గారు వాళ్ళ అన్నదమ్ముల పరిస్థితి మొత్తం కడిగి పడేస్తారు, మొత్తం సినిమా పడేస్తారు. అందరికీ పట్టుకొని వస్తారు. బయట వాళ్ళకైతే మీడియాల ముందు, సోషల్ మీడియాల ముందు బయట వాళ్ళకి ఫ్యామిలీ విషయాలు తెలియవు. అందరు రిలేటివ్స్ వస్తారు, చుట్టాలు వస్తారు, బంధువులు వస్తారు, మొత్తం సినిమా చూపిస్తారు. దమ్ముందా శ్రీను గారు వాళ్ళ అమ్మకి అన్నదమ్ములకి మా చుట్టాలకి ఫేస్? మా చుట్టాలు వాళ్ళ చుట్టాలు ఒక్క చుట్టాలే, బయట వాళ్ళు కాదు. రమ్మనండి వాళ్ళ అమ్మకి, రమ్మనండి శ్రీను గారు వాళ్ళ బ్రదర్స్కి, ఫేస్ చేయమనండి. నిజాయితీకి మేము మాట్లాడతాం, వాళ్ళకి నిజాయితీ. ఏం మనుషులండి, ఉండడానికి ఇల్లు కూడా లేదు. ఆలోచన మాకు కోట్లు ఇచ్చామంటారు.
వాళ్ళేదో పెద్ద దీనిలాగా వాళ్ళ స్థితిగతి మా వల్ల పైకొచ్చి ఇవన్నీ నాకు మాట్లాడుకోవాల్సిన అవసరం అండి? ఆవిడ మాట్లాడేటప్పుడు, వేదిక ఎక్కేటప్పుడు ఎంత ఒక ఎనభై సంవత్సరాలు ఆవిడ ఎంత గౌరవంగా ఉండాలండి? ఏ మీడియా వెళ్ళి అమ్మ నీకు అడిగారా? నీకు అడిగారా? అమ్మ ఏటి మీ కోడల సంగతి అని అడిగారా? నీ కొడు నువ్వేటండి మీడియా ముందుకు వచ్చేసి వయసుకి పద్ధతి. అందుకే నీ ప్రవర్తన అలాగుంది కాబట్టి నీ పిల్లల ప్ర తల్లి బట్టే పిల్లలు అంటారు, తండ్రి బట్టి పిల్లలు అనరు, తల్లి బట్టే పిల్లలు అంటారు. నువ్వు అలాంటి పెంపకాలు పెంచి నీది అలాంటి క్యారెక్టర్ కాబట్టి నీ పిల్లలు ఈరోజు ఈ పరిస్థితుల్లో ఉన్నారు. ఇది ఎంత నీ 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 నీకేమి ఒక పిల్లలంటే అభిమానం లేదు, ఒక మనవలంటే అభిమానం లేదు. విచిత్రం అండి. ఏ రోజు కూడా ఒక్కరోజు కూడా శ్రీను గారు కష్టాల్లో ఉండేటప్పుడు పలాస ఒక్కరోజు కూడా తన ప- పిల్లలకు కానీ మనవలకు కానీ శ్రీను గారికి కానీ ఒక భోజనం కూడా ఇన్వైట్ చేయలేదు. ఆవిడకి చెప్పమనండి, ఆత్మసాక్షిగా తలగడేసుకొని మంచం కింద పడుకొని పడుకొని నేను కష్టాల్లో ఉండేటప్పుడు నా కొడుక్కి నేను చూసుకున్నాను అని ఒక్కరోజు ఒక్క మాట చెప్పమనండి. మొత్తం మా పేరెంట్స్ చూసుకొని మా డాడీ అనేవారు, ఎల్లమ్మా శ్రీనుకి చెప్పు వాళ్ళ ఇంటికి వెళ్ళ పండగ ఒక పండక్కి వెళ్ళేవాడు కాదు వాళ్ళ ఇళ్ళకి, వెళ్ళడానికి ఏం లేదు వాళ్ళకి. అక్కడ వెళ్ళి ఏంటి ఉంటాడు, పడుకోవడానికి లేదు, ఉండడానికి లేదు, ఏముంటాడు. మా వల్ల వాళ్ళు డెవలప్మెంట్ అయ్యి, మా వల్ల వాళ్ళు కౌన్సిలర్స్ అయ్యి, నేను మా రాజకీయాల్లో మేము డెవలప్ అయిన తర్వాత వాళ్ళు ఒక పొజిషన్కి వెళ్ళి అక్కడ పలాసలో కౌన్సిలర్ స్థాయికి ఎదిగి ఈరోజు వచ్చేమో ఆడంటే నాకు ఇల్లు కట్టాడట ఇక్కడ. అర్థం పార్థం ఉందండి. వాళ్ళకి ఎందుకండి మా విషయాలు, మా పర్సనల్ విషయం. ఏమనంటే చూడ మేము అన్నదమ్ములు, అన్నదమ్ములు అయితే ఇలా బిహేవ్ చేస్తారా? అన్నదమ్ములు ఎంతమంది షైన్ అయిన వాళ్ళు ఆదర్శంగా ఉంటారు, ఎంత చక్కగా కుటుంబాలను గౌరవంగా ఉంచుతారు. కింద నుండి మీదకి వచ్చి వాళ్ళు నిజంగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు కష్ట కష్టపడి పైకి వచ్చిన వాళ్ళు ఎవరు ఇలా బిహేవ్ చేయరు, భయభక్తులతో ఉంటారు. వాళ్ళ అన్న మీద డిపెండ్ అయ్యి బతికారు కాబట్టే ఇలాంటి న్యూసెన్స్ చేస్తున్నారు. ఫ్యామిలీని డివైడ్ చేసి ఎలాగో ఒకరిలాగా మా తాలూకు ఇవి వాళ్ళు లబ్ధి పొందాలని చూస్తున్నారు కాబట్టి మా ఫ్యామిలీ మ్యాటర్స్లో దూరుతున్నారు. లేకపోతే మా ఫ్యామిలీ మ్యాటర్స్లో దూరవలసిన పని ఏంటండి? నా నా ఇల్లు అని అంటున్నాడు వాళ్ళ అన్న, మా తమ్ముడు కట్టాడని అంటున్నాడు. వాళ్ళ అమ్మ అంటుంది మా చిన్న కొడుకు కట్టాడు అంటున్నాడు. ఏటాళ్ళు ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ చూపించమనండి, ఆయన బ్యాంక్ ట్రాన్సాక్షన్ చూపించమనండి, ఈ ఇల్లు వాల్యూ తీయమనండి, అతనికి ఉండే డబ్బు ఏటో చూపించమనండి. ఎలా కట్టాడో అప్పుడు తెలుస్తుంది. మా డబ్బులతో మేము కట్టామా, అతడు వచ్చి ఇల్లు కట్టాడు అనేది లెక్కలు తేలుతాయి అప్పుడు.